నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనము ఒక నమ్మకముతో ఏ పనైనా చేసినప్పుడు మన నమ్మకము, మనము నమ్ముకున్న దేవుడు మనని రక్షిస్తున్నాడని, మన భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకంతో మనం బ్రతుకుతున్నాము. భగవంతుడు లేడు అన్నప్పుడు మనము మన ఊపిరి కూడా ఎప్పుడు పోతుందో కూడా తెలియదు. అంటే అంత భగవంతుడు మనకు కల్పించాడు అనమాట ఆ నమ్మకాన్ని. అలాంటి నమ్మకం గురించి, భగవంతుడి గురించి ఈరోజు కొన్ని విషయాలు మీ ముందుకు మాట్లాడుతున్నాను. అయితే మనము ఇంటిలో చేసుకునే భగవంతుడి సేవలు ఎక్కడో ఆలయాలు, ఎక్కడో యాత్రలు, ఎక్కడో తీర్థయాత్రలు చూస్తూ ఉంటాము, తిరిగి వస్తూ ఉంటాము. పుణ్యం కొద్దీ, మన అదృష్టం కొద్దీ ఈ దేవస్థానం చూస్తున్నాము అనే ఒక భావన కలుగుతుంటుంది. ఆ భావన మనల్ని ఎంతవరకు, ఎంత సత్యానికి, ఎంత నమ్మకానికి తావుతీస్తుందో మనమే తెలుసుకుంటాము. అయితే భగవంతుడు ఇందందు అందందు లేడని చెప్పలేము. భగవంతుడు ఎక్కడైనా ఉన్నాడు. భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఈ మనిషిలో ఈ ఊపిరి అనేది మనకు ఆ శ్వాస అనేది ఉంది. ఆ శ్వాసనే భగవంతుడే లేనప్పుడు ఈ శ్వాస అనేది ఉండదు. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను. భగవంతుడు లేకపోతే మనకు ఈ ఊపిరి, ఈ మానవ జీవితము, ఏ జంతు పక్షు ఏది ఉండదండి. అది భగవంతుడి సృష్టి కాబట్టి భగవంతుడి చేతుల్లోనే మనం ఉన్నాం. అలాంటి భగవంతుడు ఎక్కడైనా ఉన్నాడు, అడుగడుగునా ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు, పాతాళంలో ఉన్నాడు, వివిధ రకాల పక్షు జంతు వృక్షాలలో కూడా భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుడు జీవి లేనిది ఏది బ్రతకదు, ఉండదు కూడా. అలా అని మనం కొన్ని పుణ్యక్షేత్రాలు అంటే భగవంతుడు సర్వంతర్యామి కదా, ఆయన ఎక్కడైనా తిరగగలడు, ఎక్కడైనా తన నివాసం ఏర్పరచుకోగలడు. ఎందుకంటే కొంతకాలం భగవంతుడు సంచారం చేసినప్పుడు అక్కడ ఎక్కడైనా ఆగినప్పుడు అక్కడ ఒక ఉండడానికి ఒక ఆలయమో లేదా ఏదైనా ఆశ్రమమో కల్పించుకుంటాడు. ఆ ఆశ్రమము, ఆ ఆలయాలే స్వయంభూగా భగవంతుడు అక్కడ వెలిశాడని మనం పుణ్యక్షేత్రాలుగా వెలిశాయి. ఎన్ని పుణ్యక్షేత్రాలు లేవండి చెప్పుకుంటే అడుగడుగునా ఒక పుణ్యక్షేత్రమే. మన ఇల్లు కూడా ఒక పుణ్యక్షేత్రమే. మన ఇల్లే ఒక దేవాలయము, మన దేహమే ఒక దేవాలయము. అట్లా దేవుడు సంచరించని ప్రదేశం ఉండదు. దేవుడు మనుషులను కనిపెట్టి కంటికి రెప్పలా కాపాడుతున్నాడు కాబట్టి ఏ జీవికి ఏ టైంలో ఆవుషి పోయాలా, ఏ టైంలో ఆవుషి తీయాలి అనేది కూడా ఆయన చేతుల్లోనే ఉంది. కానీ అది మనము చేసుకున్న పుణ్యఫలాలను బట్టి, మన అదృష్టం బట్టి, మనం చేసే కర్మలను బట్టి ఆ భగవంతుడు మనకి ఏ శిక్ష వేసినా మనం భరించాల్సిందే. భగవంతుడికి అనుకూలంగా ఉంటేనే ఆ భక్తురాల్ని కానీ ఆ భక్తుడిని కానీ కాపాడుతాడు అనుకోవద్దు. మనసు అనేది స్వచ్ఛంగా శుద్ధిగా ఉన్నప్పుడే భగవంతుడు కూడా ఆ భక్తుడిని తన దగ్గరికి తీసుకుంటాడు. అట్లని మనము కొన్ని నమ్మాలి, కొన్ని నమ్మకూడదని కొన్ని అనుకుంటాం. కానీ ప్రతి ఒక్కటి నమ్మవలసిందే. అలాగే మన మనుషుల్లోనే ఎందరో ఎంతమందిలో ఎన్ని మార్పులు ఉన్నాయో చూస్తూ ఉంటాము. కొందరు భగవంతుణ్ణి నమ్మరు, కొందరు నమ్ముతారు, కొందరు ఇంకా కొందరు మన సనాతన ధర్మంలో ఉన్న దేవతలు నమ్మకం లేదని వేరే మతాలలో కూడా చేరడానికి రెడీగా ఉంటుంటారు. అలాగే ఈ మతంలో దేవుడు మీకు ఏం చేయలేదని వేరే మతం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మతం దేవుడు మీకేం చేస్తాడో మీకు తెలుసా? తెలిసే వెళ్తున్నారా? లేకపోతే మీకు ఏమన్నా ప్రూఫ్ చూపిస్తున్నాడా భగవంతుడు? ఏ భగవంతుడైనా ఒక్కడేనండి, ఒక్కడే సర్వంతర్యామి ఒక్కడే అన్నప్పుడు మనిషి రూపంలో ఉన్న మానవులందరికీ భగవంతుడు ఒక్కడే. మొత్తానికి చెప్తేనండి, అస్సలు ఈ సృష్టికి మనకు కనిపించే దేవుళ్ళు ఎవరు? సూర్యుడు, చంద్రుడు. ఈ సూర్యచంద్రులు సృష్టి పగలు లేకపోయినా జీవి బతకలేడు, రాత్రి లేకపోయినా జీవి బతకలేడు. ఇక్కడే మనకు దేవుళ్ళు. వాళ్ళిద్దరి సృష్టి వల్లనే ఈ భూమండలం అంతా మనము ఆనందంగా ప్రతి జీవి బ్రతకడానికి ఆ సూర్యచంద్రుడు మనకిచ్చే ప్రాణదాత. ఒక్కసారి ఊపిరి గాలి లేకపోతే, ఆక్సిజన్ లేకపోతే మనుషులు కానీ, సర్వ జంతువులు కానీ, పక్షులు కానీ ఏదైనా కూడా బ్రతకడానికి వీలుంటుందా? అలాగే భగవంతుడు కూడా మనకు స్వయంగా వచ్చి నీకు ఇది చేస్తాను, నువ్వు నాతో నా భక్తుడుగా ఉండు అని చెప్పడు. మనమే మన నమ్మకంతో భగవంతుడు నాకు తల్లి తండ్రి లాంటి వాడు అని మనము నమ్ముకొని భగవంతుని చెంతకు చేరుతున్నాము. ఆ భగవంతుడిని నమ్ముకున్నందుకే మనకు ఆ భగవంతుడు ఎంత చేయాలో అంత చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాడు. ఎక్కడెక్కడో దేవాలయాలు, ఎక్కడెక్కడో పుణ్యక్షేత్రాల్లో భగవంతుడు అక్కడే ఉన్నాడు, మన దగ్గర లేడా అనే సందేహాలు కొంతమంది కొట్టిపారేస్తుంటారు. ఎక్కడైనా భగవంతుడు ఉన్నాడు, కానీ నమ్మకంతోనే భగవంతుడు. మనం ఎంత నమ్ముకుంటామో భగవంతుడు కూడా అంతే మనకు నమ్మకాన్ని ఇస్తాడు. ఒక్కొక్కరు చూడండి, మీరు అన్ని పూజలు చేస్తున్నారు కానీ భగవంతుడు మీకేమైనా మేలు చేశాడా అంటారు. అంటే మేలు చేశాడా అంటే ఏంటి? తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, ఇది చెప్పుకోవడానికి భగవంతుడి మాట. అయితే ఈ భగవంతుడే కోట్లకు అధిపతులను చేస్తున్నాడు, కోట్లకు కోట్లు సంపాదించే ధనవంతుల్ని చేస్తున్నాడు. కానీ మనలాంటి మధ్యతరగతి వాళ్ళను ఎందుకు గొప్పవాడిని చేయటం లేదు అనేది కొంతమందిలో సందేశం ఉంటుంది. అది కూడా ఏమిటంటే, ఇప్పుడు వాళ్ళు కోట్లు సంపాదిస్తున్నారు అంటే అది ఎవరైనా కానీ కోట్లకు అధిపతి అయ్యి ఉన్నాడంటే తను ఎంత మేధావి ఉండొచ్చు. ఆ మేధావి, ఆ పవరు అనేది వాళ్ళకు ఉంది కాబట్టి భగవంతుడు ఆ పవరు అనేది వాళ్లకు వెళ్తుంది. మనకు ఆ మెమరీ పవరు, ఆ తెలివితేటలు, ఆ పవర్ ఉంటే నీకు కూడా భగవంతుడు అంతే కోట్లను ఇస్తాడు, కోట్లకు అధిపతిని చేస్తాడు, ముఖ్యమంత్రిని చేస్తాడు, ప్రధానమంత్రిని చేస్తాడు, లేదా ఎమ్మెల్యేలను చేస్తాడు, ఎంపీలను చేస్తాడు. మామూలుగా నడవాలంటే మామూలు సర్పంచ్ కావచ్చు, ఇలా ఎన్ని మార్గాలు భగవంతుడు ఇచ్చాడు. అందరికీ ఒకటే మార్గం ఇవ్వాలంటే ప్రపంచంలో అదుపు తప్పుతుంది. ప్రపంచాన్ని ఒక దారికి ఉంచాలి అంటే ప్రభుత్వం ఉండాలి, మంత్రులు ఉండాలి, ముఖ్యమంత్రి ఉండాలి, ప్రధానమంత్రి ఉండాలి. వీళ్ళందరూ ఉంటేనే ఆ అసెంబ్లీ అనేది నడుస్తుంది కదా. ఇప్పుడు నీ దారి నీదే, నేను ఎమ్మెల్యేను ఏ దారైనా పోతాను, ముఖ్యమంత్రిని ఏ దారైనా పోతానంటే అది ప్రజలకు ఏం ఉపయోగం ఉండదు. అలాగే ప్రతి ఒక్కరు ముఖ్యమంత్రి కావాలంటే ఆ మెమరీ ఉండాలి, ఆ భగవంతుడు ఇచ్చిన అదృష్టం ఉండాలి, ఆ తలరాత ఉండాలి. అందరికీ ఎందుకు ఉండకూడదు? అందరూ ముఖ్యమంత్రులు అయితే ఇంకా ప్రపంచాన్ని, రాష్ట్రాన్ని అందరూ ముఖ్యమంత్రులాగానే పీఠాన్ని ఇస్తే ఇంకా మానవులకు దేవుళ్ళకు సమానమేముంది? భగవంతుని ఒక స్థాయిలో ఉంచాము అంటే ఆ భగవంతుడే మనకు అన్నీ. కాబట్టి నమ్మిన వారికి నమ్మినంత, నమ్మని వారికి వాళ్ళ అదృష్టం బట్టి ఉంటుంది. కాబట్టి మనం ఏ పూజలు చేసినా ఏం చేసినా కూడా మనకు ఒక విరుద్ధము అని కలిగినప్పుడే మనకు బాధ అనిపిస్తుంది. ఆ పూజలు చేస్తున్నారు, ఈ పూజలు చేస్తున్నారు, మీకేం కలిగింది అని కొంత దగ్గర నుంచి మనకు వ్యతిరేకత అని వచ్చినప్పుడు ఇలాంటివన్నీ మనకు సందేహాలు వస్తాయి. ఎన్నో సందేహాలు మానవ జీవితంలో. మనిషికి మాట వచ్చింది అంటే ఆ మాట ఎన్ని దారులు తీస్తుందో కూడా అర్థం కాదు. ఇంకా మూగజీవులు అంటారా, వాటికి దైవం ఇచ్చిన ఒక ఆవిష్యే కానీ అవి ఆ కోరికలు ఈ కోరికలు ఏ కోరికలు లేవు దాళ్ళకు కదా. నేను నా మనసులో ఉన్న మాటలు మీకు చెప్తూ ఉంటాను. మంచి మరొక వీడియోలో మళ్ళీ మంచి మాటలతో మీ ముందుకు వస్తాను. నమస్కారం అండి.